ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి కేసు ఏపీ వ్యాప్తంగా సంచలనం రేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు ఈ దాడికి పాల్పడ్డారు అనే కోణంలో చాలా సున్నితంగా పోలీసులు దర్యాప్తు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ దర్యాప్తులో నిన్నటి వరకు ఎలాంటి ఫలితం రాకపోయినా ఈరోజు ఉదయం మాత్రం కొంతమంది ఆకతాయిలను పోలీసులు గుర్తించిన పరిస్థితి కనిపిస్తోంది. సింగ్ నగర్కి చెందిన సతీష్ కుమార్ ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని పోలీసులు నిర్ధారించారు. ప్రాథమికంగా సతీష్ కుమార్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక అతని స్నేహితులు దుర్గారావు, ఇంకా మరో నలుగురు స్నేహితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వీళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు లోతుగా. ఎందుకు ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను తమ ఇంటి దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఫుట్పాత్ మీద ఉపయోగించే టైల్స్లోని ఒక రాయిని తీసుకొని జగన్మోహన్ రెడ్డి మీద విసరడం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా గుర్తించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎందుకు ఈ పని చేశారు అనే అంశంలో చాలా లోతుగా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే సతీష్ కుమార్ కావాలనే జగన్మోహన్ రెడ్డి మీద ఈ దాడికి పాల్పడ్డారా, లేకపోతే ఆయన వెనక ఎవరన్నా ఆయనను ప్రేరేపించారా, ఈ దాడికి దాడి చేయమని ఆయనను ఏమన్నా ఇటు రెచ్చగొట్టారా, ఈ అంశాలన్నీ కూడా బయటికి రావాల్సి ఉంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దాని గురించి ప్రధానమంత్రి మోడీ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు కూడా ఈ దాడి గురించి స్పందించారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండించారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఇదే అంశం పట్ల ఆ మరునాడు బస్సు యాత్రకు విశ్రాంతి ఇచ్చి నిన్న ఏదైతే గుడివాడలో ఇదే సంఘటన పట్ల స్పందించారు. ఇక ప్రజాదరణ ఉన్న తనను ఎవరూ ఏమీ చేయలేరనే అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ ఎవరు ఈ దాడికి పాల్పడ్డారు, ఈ దాడి వెనుక కారణాలంటే ఎవరు దీని వెనుక ఉన్నారు, అసలు ఈ కుట్ర ఎవరు రచించారు అనే కోణంలో ఇటు సిట్ అధికారులు చాలా లోతుగా చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రాథమికంగా ఒక నలుగురిని అదుపులోకి తీసుకున్నప్పటికీ కూడా వీళ్ళు కావాలని చేశారా, వీళ్ళ వెనక ఏదైనా రాజకీయ శక్తులు కానీ అరాచక శక్తులు కానీ ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు లోతుగా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఎవరు ఈ దాడి వెనక ఉన్నారు, అసలు వ్యూహకర్తలు ఎవరు అనే కోణంలో కూడా పోలీసులు అసలు విషయాలని బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.